హలో మా నమస్తే. మా బావ, నేను, మా తమ్ముడు పెద్ద పుల్లల వేటకు పోతున్నాం. గదే ఇక కొర్రమేన్లు పడడానికి పోతున్నాం. ఇప్పుడు పోయే జాగాల వాళ్ళు రోళ్ళే చాలా మంది పట్టుకుర్రట. ఇక ఒకటి రెండు దొంగ కొర్రమేన్లు ఉన్నాయట. మా గయ్యి అస్సలు పడతలేవాట, మమ్మల్ని పిలిచిర్రు.
బాగుందారా?
మొత్తం అలుగు పోసినప్పుడు ఈడికి అయినాయి నీళ్లు జాయింట్.
ఇక్కడికి ఇక్కడ చుట్టుపక్కల బావి లేదుగా.
అయితే
పక్కా పోయి బావిలో పడేరు మరి. చెప్పులు ఇప్పిరానే?
బొందా.
బొందా పోకు.
దిగిన తర్వాత బొందకు పోకంటాడు.
మనకి ఎందుకు వస్తాం అన్న మేము ఇట్లా? మొన్న ఒకడు వేసి పట్టుకొని పోయిండు. నేను అప్పుడు చూసా.
ఘోరంగా ఉంది, గాలమే రాకుండా ఉన్నది. దిగబడతాను, జాగ్రత్త. ఫస్ట్ నైన్ చూద్దాం.
ముందుకు ఈ పొలం బ్రహ్మాండమైన పొలాలు.
మంచిగా ఉండేనా నీడ?
ఏ చిన్న చిన్న సూపర్ ఉన్నట్టు ఉంది పొలాలు.
పొలాలు.
ఎందుకంటే యాసంగి వానాకాలం పండేది.
ఏ ఇప్పుడు ఏ ఊళ్ళో చూడు చెరువు కింద పొలాలు ఎవ్వరు చెత్తలే.
ఇది ఎప్పుడైతే ఈ జమ్ములు వచ్చినాయో ఎకరానికి కనీసం చెరువు కింద 10-20 ఎకరాలు భూమి.
జమ్ములు మొలిచినాయి పాపం మొత్తం. ఇప్పుడు ఎవ్వరు కొనరట్టుంది అయ్యి.
ఏ రాదే.
చుట్టూ కంపే ఉంది.
ఏదో చుట్టూ కంపుంది.
మొత్తం కంపే ఉంది, లోపలికి పోయేటట్లేదు అసలే. ఏం చేయండి, లోపలికి రావచ్చా అంటే ఉందా కొంచెం ముందడికి ఏమన్నా నిలబడేటట్టు? అయితే గీంచోనే చేయాలి కొద్దిగా దారి. చిన్న పోరా రే. మరి కింద కంపు ఉందో లేదో చెప్పులైతే నేను ఆన్నే ఇచ్చిన.
కిందే ఉందా కంప?
ఫస్ట్ దారి అయితే తీసిండు అటు ఇటు, కానీ మనం ఇళ్ళ నుంచైనా పోవాలి ఇప్పుడు.
మన నీకంచా?
నీకాంచనే ఏ రాదు, ఆంచనే గుంజరాదు ఆడ.
పైన చెట్లు.
పైన చెట్లున్నాయి, ఏతే ఇంచోనే.
ఫస్ట్ ఇంచేస్తాం ఆగు, ఫస్ట్ ఇంచేస్తాం ఆగు.
ఏచా ఇంచోనే
చేద్దాం.
ఇక దారి చూసుకొని వచ్చిన.
ఓకే, అదే మిషన్ సౌండ్ విన్నా కానీ నేను దాన్ని చూడలేదు.
కత్తి ఏది ఇచ్చినా ఒకటే.
కొన్ని సరే.
ఫస్ట్ అవుపు అయితే ఇక్కడ నుంచి ఎయ్యి. ఎందుకంటే నీళ్ళు ఇక్కడ వరకు ఉంది. ఫస్ట్ అంతరిక్ష పైకి ఎక్కినాయి అనుకో.
చేప బెదిరుతుంది.
చూసిన చూసిన.
అదేనా? కింద పడతావు కొద్దిగా రా వెనకకు. మొత్తం ఎండిపోయి ఉన్నాయి.
అది అదేనా?
ఆ?
అది కొరమే. అది కొరమే. అది కొరమే.
దడుచుకుంది అది.
వస్తుంది కొరమే.
లే, వాటర్లో పడ్డదా అది ఇప్పటివరకు?
అది అసలు.
ఓ, ఇటు పడ్డది.
అమ్మా, అది వస్తున్నాను.
నువ్వు అలా పడే మరి చిన్నగా.
మంచి బతుకుతావా?
బతిచ్చేదే బెటరా. ఓ
కాదు.
ఓ, వద్దులేవే.
మనకు కొత్త ప్రయోగాలు వద్దు కానీ సపరేట్ మన ప్రయోగం మనం చేసుకునేది.
చిన్న గుంజు జట్కిచ్చి. లేపిండు.
ఏంటి కమశ కొరమేనా? కమశ కమశ దిట్లగుంది.
ఏమో మొత్తానికైతే గుంజిండు.
ఏది పోయింది?
అగోది దొలాడు కాల్చుతుందా?
చెట్టు ఎక్కింది.
కమశనే దిట్ల ఉంది, మామూలు లేదు.
కౌన్సిల్నే వా పెద్ద పెద్ద తీసినా చెట్టు ఎక్కిందా?
షెట్ ఎక్కింది.
చెట్టు ఎక్కింది పోయి.
దింపు దింపు. ఓ నాయన, మామూలుగా లేదురా కౌన్సే.
నువ్వు పెద్ద కౌన్స్ అనేసరికి, నువ్వు పెద్ద కౌన్స్ అనేసరికి చెట్టు ఎక్కింది పోయి.
బామ్మ తక్కువ లేదురా అది. ఒక్క నిమిషం.
ఏంటట్టుంది?
ఒరే ఏంద్రీ ఇది? వామ్మ.
కంశ కొరమేనా?
ఏ కంసే కంసే కానీ తక్కువ లేదు.
పక్క కంశలే కానీ మరి కిలో ఉంది.
అల్లే
బా, ఎప్పుడో చూసినామే ఈ సైజు.
మారే
ఈ సైజు ఆడితే
బుర్రా కౌన్సిల్
అని బాగా ఇలా ఎర్రలేసుకొని ఆడితే పడతట్నేగా.
కదనంగా
కోరి పంచుకోరి శర ఒకటి,
నాకొకటి నాకు ఫస్ట్
చెరపట
శర బుల్లెట్
బుల్లెట్లు వేస్ట్ కానీ వాళ్ళు.
ఒకటో రెండు ఉన్నట్టుంది. బుల్లెట్ చేశారు.
మామకి ఇక్కడ korramenu కౌంచ ఒక రెండు పడ్డాయి. ఇంకా ఒకటి రెండు ఉన్నాయి కానీ కంపలు ఉన్నాయి. ఇక్కడ కంప గాలం వేయరాకుంటుంది. ఇక కంపల తట్టి వేసిన బుడ్డ వరకు వేసినట్టే పోతుంది. ఇక గందుకే రెండో ప్లేస్కి వచ్చినాం. ఇక్కడ మంచిగుంటది అనుకుంటే గిది గట్టినే ఉంది. మామకి ఇక్కడ గాలం వేసేటట్టు అస్సలు లేదు. మా బావే కొద్దిగా దిగి గాలం విసిరేస్తుండు. ఇక గిక్కడి నుంచి మా బావని చూస్తుంటే బుడ్డ బరకం తీసుకుపోయి korramenu నోట్ల పెట్టేస్తాడు ఏంది అనిపిస్తుంది.
ఇంకా పడదా
పడ్డది లోపలికి పోలే కానీ పైనే ఉంది ఇంత లోపల.
ఓ ఏంది
మామకి ఇక్కడ కూడా గాలాలేసి చాలాసేపు అవుతుంది కానీ చేపలు అయితే పడతలేవు. ఇక్కడ కొర్రమీన్లు కొద్దిగా లోపలికున్నట్టు అనిపిస్తుంది. ఇక దూరం ఉన్న కొర్రమీన్లని ఇక మా స్పెషలిస్ట్ పడతాడు. మామ ఇక ఎవరో అనుకునేరు మా అన్నయ్య కొడుకే.
పారా ఏపాడు పడతావా? ఏపాడు పడతావు? రెండింటిని పట్టరా, రెండు అయితే మిగిలినాయి. పడవారా? ఓ చెట్ల లేచిండు ముందు కొట్టింది. అల్లనే కొట్టి అల్లనే కొట్టి తిప్పు తిప్పు గట్టి తిప్పు
సంచితే సంచితే
తిప్పు తిప్పు. చెప్పలే కొట్టిందని. ఫస్ట్ సారే మిస్ అయింది. రైట్ వచ్చాడయ్యో సామి నింగి సుక్కల్లా. వీడు ఇక్కడ దుబాయ్ షేక్ వీడు.
అందుకే నా దుబాయ్ షేక్ని రప్పియాల్సి వచ్చింది. అందుకే నాకు ఇలా వాతావరణం బాగాలేదని.
వాతావరణం బాగాలేదు మరి.
మామూలుగా గిల్ల పడతాయా గిల్ల పడతాయా అనుకుంటూ వచ్చిండు. నాకు నమ్మకం పడతాయని ఎప్పుడో.
పడతాయని కాదు, పడతానే.
అబ్బో ఆను వచ్చిందా? తెలుసుగా కప్ప పేరేందో?
దుకాణం ఇంకేముంది?
చిట్టి కప్ప.
మురగదు.
పిసుకకురా సస్తది.
నీళ్ళు మింగింది. నీళ్ళు మింగింది.
ఇదేనా?
నీళ్ళు మింగిందా? కుతిక పడుతుంది వద్దు.
వస్తుంది.
నీళ్ళు మింగిందట, ముక్కులకు పోతాయి. మంచిగా రా ఆపకు, కొంచెం పోని డిచ్ అవుతుందా? ఇంకోటి కొట్టు మావా కానీ పుణ్యం ఉంటుంది. కొట్టిందా?
ఏ కాదా?
Let's go. అల్లవాడే అటు సైడ్. చలో పడదారా? ఏంటిది? ఆగు వస్తాను. ఊరు కేజీఎఫ్ సినిమాలు ఉన్నట్టే ఉంది కానీ ఈడ మొత్తం బూడిది బూడిది కంప కచ్చే ముచ్చ ముచ్చక ఉంది ఇది అయితే.
నాకు కొంచెం
కాదు కాదు.
కొంచెం ఓపెన్
అంతే అంతే. ఓ నీళ్ళైతే లేవుగా, అయితే ఏం కాదురే. నాకు భయం, మళ్ళీ నీళ్ళని పడు.
దాంట్లో పడకదు ఆనందం.
చిన్న పరకతో పట్టినావరా? ఆడిచ్చినావా?
ఓ అమ్మ,
సచ్చిందేనా?
గాంచి తెచ్చింది ఈసారి.
ఇక్కడైతే అలా కొట్టింది కానీ చిక్కిచ్చింది ఇక్కడ.
ఇది తగ్గింది.
ఈయన గీడ నేను ఇప్పుడు గల్లేసిన లోపల.
అయ్యి పోరా పోరా పోరా. ఓ కంప్యూటర్ జాగ్రత్త రీ. ఉందా దానికి? చిన్న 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 పో
ఇక్కడ వస్తుంది ఇప్పుడు.
చిన్న పో రా. ఓ నువ్వు ఫోన్ అల్లేసావు.
అయ్యో అది ఏంటో మరి చూసుకో.
ఒరే ఎట్లా రా? ఫోన్ పక్కన పెట్టరాదా?
పెట్టరాదుగా.
ఇదే ఇదే కొద్ది
ఒక్క నిమిషం.
నాకు అప్పటి నుంచి నేను ఆడ భర్తగా అన్నట్టు
ఇదే ప్లేస్లో ఉన్నావా నువ్వు?
ఇదే ప్లేస్
ఒరే కంపు ఉంటుంది.
పైకి లేచిందా?
కొంచెం మొత్తుకు తాకింది, మొట్టు కొంచెం లూజ్ చేస్తే వస్తుంది.
లూజేనా? మంచి దిగిందా?
దిగిందారా?
లూజేనా?
కొంచెం లూజ్ రాదని కర్రతోటి కర్ర కర్రతోటి చిన్న కింది కన్నా దాన్ని
ఆ? ఆ? హలో, దిగిందా?
జాగ్రత్త మరి.
మంచి దిగిందా అని.
అవుపిస్తుంది.
ఓరి
ఏదో పట్నం పోయి ఏదో తెచ్చినట్టుందిగా.
ఛీ, ఇంతగానో కష్టపడుతుంది ఇది. చూపియ దాని ముఖం చూపియ ఫస్ట్. నువ్వా అనే నీ భూకరుతున్నట్టుంది నిజానే.
ఇంత తెలిస్తే నేను తింటాను కూడా తింటా.
ఇంత బుడ్డదని తెలుతున్నా. చి
చిక్కి
మామూలు చిట్కి కాదు.
ఏదో ఎచ్చలకు పోయినా అంత దూరం
ఎట్లా పోయినావు కానీ దాని కారం వచ్చి ఉండాలి కదరా.
ముడ్డి మొత్తం అన్నారు దాన్ని.
ముజ్జి మొత్తం మండాలి ఇప్పుడు ఇంటికి పోతే.
ఇంకేడ పోవే
పోకపోవా?
ఇంకా 10 సార్లు ఎదుర్కొండు.
ఇంకా 10 సార్లు వేసి గుంజొచ్చు కానీ రావద్దు అల్లకెళ్ళి కంపలకెళ్ళి. మొత్తం పొట్ట నిండా మింగిందా?
అసలు మామూలుగా
ఓ నానేం లేదుగా, అగుడు పడ్డది, మామూలు అగుడు పడ్డది కాదు. చిన్న చిన్న ఉందా సంచి? నేను దగ్గర దగ్గర నువ్వు గుంజ గుంజుడికి ఏ కేజీ ఉందో అనుకున్నా.
మరి అట్నే అనిపించింది. టైట్ అయింది వైరు.
ఇంకెట్లా ఇదన్న ఉన్నది పాటు. అమ్మ.
నాలుగు కొర్రమేళ్ళు ఒక కంశ పడ్డది. ఈ లొకేషన్ ఫస్ట్ చూడంగానే మస్తు పడతాయి అనిపించింది. ఇక తిరగంగా తిరగంగా అస్సలు పడతలేవు. ఇక అన్ని చదువుకొని ఇంటికి పోతున్నాం. మాకు ఈ లొకేషన్ కి మీరు వచ్చుడు దండగా అనిపిస్తుంది. ఇంకొక మంచి లొకేషన్ పోయినప్పుడు చెప్తా. ఒకవేళ ఈ లొకేషన్ కావాలంటే చెప్తా, కానీ చేపలు పడకపోతే నీకు మంచిగా అనిపించదు, నాకు మంచిగా అనిపించదు. మామ మీ మనిషి కోటి తీసుకుంటాం, పులుసు అవుతుంది. ఇక మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మామ ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తారు. రైట్, మళ్ళీ thank you.